ఓకే గురువుగారు, ఇప్పుడు ప్రస్తుతం ఇంతకుముందు మనకు ఒక టాపిక్ చాలా వైరల్ అయింది, ఏదంటే ఓ శ్రీ రేపురా ఒక టైటిల్.
అవును,
అసలు అది ఏంటి? నిజంగానే భూతాలు ఉన్నాయి, గజ్జల సౌండ్ వినబడింది, ఇలాంటివి మాట్లాడతారు.
Nineteen eighty eight I'm sure about that. నాకు బాగా గుర్తుంది. నాకు నా మా ఇంటివి కూడా రాశాను నేను, ఓ శ్రీ రేపు అని బొగ్గుతో రాయమని చెప్పేవాళ్ళు.
ఓకే.
సో అప్పట్లో నాకు అంటే నిజంగా అయితే అప్పుడు నాకు తెలియదు నాకు ఆ విషయం గురించి. ఏదో మన ఈ మధ్య గాజుల గురించి వచ్చినట్టే ఉంటుంది కూడా, ఏదో గాజులు ఇద్దరు అడుక్కోవాలి ముగ్గురు అడుక్కోవాలని చెప్పేసి గాజుల గురించి అన్నట్టే ఉంటుంది.
ఆహా.
బట్ అలాంటివి ఉండే అవకాశం కష్టం. అలాంటి కేవలం అది ప్రోపగండ అందరూ కూడా దాన్ని ప్రచారం చేశారు తప్ప ఓ శ్రీ లాంటిది అయితే మాకు అప్పుడైతే కనపడలేదు.
ఓకే.
మేము నైట్ కూడా తిరిగే వాళ్ళం కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది కనిపించేది కాదు. కాబట్టి అటువంటివి అయితే ఉండకపోవచ్చని నేను పూర్తిగా విశ్వాసం చెప్పగలుగుతాను.
ఓకే.
అంత కేవలం ఒక దాని ఏమంటారంటే ఒక ప్రచారం, కేవలం తప్పుడు ప్రచారం తీసుకెళ్ళిపోయి కొంతమంది మూఢులు ఇలా ఒక గేమ్ లాగా ఆడి ఉంటారని నేను అనుకుంటాను, అంత తప్ప అలాంటిది ఏమీ లేదు.
ఓకే. ఆ గురువుగారు, మనకి కొన్నిసార్లు రాత్రిపూట గజ్జల సౌండ్లు ఎక్కువ వినబడుతుంటాయి.
ఖచ్చితంగా వస్తుంది.
ఎందుకు అలా అంటే దయ్యాలు ఉన్నాయి, దయ్యాలు సౌండ్ చేస్తున్నాయి అంటారా?
దయ్యాలని లక్ష్మీదేవి చేయకూడదా?
ఓకే, లక్ష్మీదేవత కూడా చేస్తుంది అంటారా?
అంతే కదా. ఇప్పుడు ఎలాగైతే పిశాచానికి గజలు ఉంటాయో ఆ పిశాచ గాజుల శబ్దం కానీ గవ్వల శబ్దం కానీ మేము వినగలుగుతాం. మనం మీకు తె మీకు తెలుస్తుంది, ఒక పదిసార్లు వెళ్తుంది.
ఓకే, ఎలా గురువుగారు అది?
అంటే పిశాచాలు ఇప్పుడు కూడా మువ్వల గజ్జలు కట్టుకో, ఈ ఇవి కట్టుకుంటాయి, గవ్వల గజ్జలు కట్టుకుంటాయి పిశాచాలకి అవి.
ఓకే.
అంటే ఎక్కడ చూ మీరు చూశారు అడుగుతారు వెంటనే, జనజ్ఞాన వేదికలు మీరు చూశారు అడుగుతారు. నేను ఏమైనా సరే స్ట్రైట్గా చెప్తాను, జనజ్ఞాన వేదికల వాళ్ళు కానీ ఇంకోళ్ళైనా సరే పిశాచ రూపం ఎలా ఉంటుంది అనేది మనకు శాస్త్రంలో చెప్పబడింది. వాడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాడి భావోద్వేగం ఎలా ఉంటుంది, వాడి యొక్క అన్ని మానసిక స్థితి ఎలా ఉంటుంది అన్నీ చెప్పబడింది. వాడి అలంకారానికి ఎటువంటి అలంకారం ఇష్టపడతారు అనే విషయంలో ఇప్పుడు వద్దాం మనం. పిశాచాలు అప్పటివి అమ్మవార్లందరూ కూడా మువ్వలతో ఉన్నటువంటి గజ్జలు కట్టుకుంటారు. పిశాచాలను కూడా గవ్వల శబ్దాలు కట్టుకుంటారు. గవ్వలంటే శంకు లాంటివి, మనం ప పచ్చిసాడతాం కదా గవ్వలు, అలాంటి గవ్వల్ని అంటే పళ్ళుతో ఉంటే ప సరీసృపాల యొక్క దంతాలు అవి అవి కట్టుకుంటారు వాళ్ళు.
అవును.
ఎందుకంటే వాటి గురించి శబ్దం గవ్వల శబ్దం కర్ర కర్ర శబ్దం వస్తుంది.
ఓకే. అవును.
అటువంటి గజ్జల శబ్దం వేరు, మన మువ్వలతో వచ్చే గజ్జల శబ్దం వేరు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోండి. దేవతలు మువ్వల గజ్జలే కట్టుకుంటాయి. ఎందుకు అంటే సువర్ణాభరణాయుక్తాన్ దైవ స్వరూపా పిశాచగ్రస్త అంటే పిశాచాలన్నీ కూడా మనకి ఎటువంటివి అంటే ప్రకృతికి విరుద్ధంగా ఉన్నటువంటి కట్టుకుంటాయి. రెండవది, ఇప్పుడు ఎలాగైతే భగవంతుడు పాయసాన్ని మృష్టాన్నాన్ని తింటాడో ఈ పిశాచాలు ఇవన్నీ కూడా బతుకున్న మనిషి గుండెకాయ తింటాయి. ఈ మధ్య జరుగుతుంది కదా మనకి తీవ్రవాదులు గుండెకాయలు తినడం అనేది, వీళ్ళే పిశాచాలు గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను మీకు నేను. మరొకప్పుడు అంటే ఒక ఐదేళ్ల క్రితం నుంచి మన వాళ్ళందరూ కూడా యూట్యూబర్స్ అందరూ కూడా పరిశోధన చేస్తున్నారు. అడవులలోకి వెళ్ళి వాళ్ళ వాతావరణం ఏంటి, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, జీవనశైలి చూస్తున్నారు. అక్కడ వెళ్ళినప్పుడు మనమేమో పదార్థాలని వండి వడ్డించుకొని కాల్చుకొని శుభ్రంగా అన్నం షడ్రుచుల భోజనం చేస్తున్నాం.
అవును.
కొంతమంది నాన్ వెజ్ తింటారు, అది వేరే విషయం. అలాగే మీరు కెన్యా కానీ వెస్టిండీస్ కానీ గొండు జాతి కొంత గొండు జాతి ఉంది. అటు వెళ్ళినప్పుడు వాళ్ళు పచ్చి మాంసం తింటారు.
ఈ రోజుల్లో కూడా ఇరవై రెండో సంవత్సరంలో ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చిన మనం ఇప్పుడు వెళ్ళి కూడా పచ్చి మాంసం తింటున్నారు. అది చూసి వీళ్ళు భయపడ్డారు. వాళ్ళేంటి డైరెక్ట్గా బతుకున్నటువంటి దాన్ని కోసేసి వీడు కోసేసుకోవడం, దాంట్లో గుండెలు తింటుంటారు వీళ్ళు కూడా.
వా.
అంటే ఇక్కడ ఉన్నటువంటి కొండ జాతి, గొండు జాతి, అలాగే అనాగరికమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వీళ్ళు, నాగరికమైనటువంటి వీళ్ళు ఇప్పుడు తీవ్రవాదులు చేసిన పని ఒకటేగా, వీళ్ళని రాక్షసులు అంటారు, మనల్ని దైవ సమానులు అంటారు. ఇంత తేడా మీకు అర్థమైంది అనుకుంటే ఇప్పుడు పిశాచాలకి దైవత్వానికి తేడా ఇది.
ఓకే ఓకే.
కాబట్టి ఎలాగైతే మనుషుల్లో ఒక వైరుధ్యం ఉంటుందో భోజన విషయంలో కానీ కట్టుబాటు విషయంలో, ఇప్పుడు ఇప్పటికీ కూడా ఆడవాళ్ళు కొన్ని కొన్ని దేశాలలో వస్త్రధారణ వాళ్ళకి లేదు, అంటే పూర్తిగా వివస్త్రలుగా ఉంటారు వాళ్ళు, వివ పూర్తి వివస్త్రలుగా ఉంటారు.
అవును.
ఎందుకుంటారంటే వాళ్ళకున్నటువంటి జాతి అది. మళ్ళీ వాళ్ళు పండగలు చేస్తారు, పబ్బాలు చేస్తారు, జాతరలు చేస్తారు, అయినా అలాగే ఉంటారు. అదే కొంతమంది వాళ్ళ జాతులు కొంతమంది పైన వస్త్రధారణ చేసుకుంటారు, అంటే కొంత శరీరంలో కొంత భాగాలు కప్పుకుంటారు, కొంతమంది కొంత వస్త్రధారణ చేసుకుంటారు. అంటే ఏమిటి, వాళ్ళల్లో కూడా వైజ్ఞానిక స్థితి పొందుకునేటువంటి ఆలోచన మొదలైంది. ఇప్పుడు నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే పైశాచిక తత్వము అనేది ఇదే, ఈ కారణమే.
ఓకే
ఇంకా ఎదుగుదల లే మనుషులు ఎదుగుదల లేకపోవడమే పైశాచిక తత్వం అంటారు దీన్ని.
ఓకే
కాబట్టి మనం ఎదుగుతున్న కొద్దీ విజ్ఞానాన్ని పాటించాలి, మన యొక్క వృత్తిని, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటిస్తే ఈ పిశాచాలు ఏంటి, భగవంతుడు ఏంటి, గజ్జల సౌండ్ ఎలా వస్తుందో తెలుస్తుంది మనకి.
ఓకే.
ఇప్పుడు గజ్జల సౌండ్ విషయానికి వచ్చేస్తే మీకు ఎప్పుడైతే గజ్జల శబ్దం వినగానే ప్రశాంతత అనిపించిందో, అంటే కొంత ప్రశాంతత, ఏదో నాకు ఇంట్లో పాజిటివ్, ప్రతి మనిషికి ఒక సెన్స్ ఉంటుంది, ప్రతి వ్యక్తికి. ఈ సెన్స్ని మీరు పాజిటివ్గా తీసుకున్నప్పుడు ఓ శుభం జరగబోతుందని తెలుస్తుంది. నెగిటివ్ ఉన్నప్పుడు భయం వేస్తుంది, ఏంటి శబ్దం వెరైటీగా ఉంది శబ్దం అని అవుతుంది.
అవును.
ఎప్పుడైతే వెరైటీ శబ్దాలు కలుగుతాయో అక్కడ పిశాచమైనటువంటి గజ్జల శబ్దం మీకు వినపడుతున్నట్టు లెక్క.
ఓకే
మీకు మనసు పాజిటివ్గా ఉల్లాసవంతంగా ఉంటుంది, అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉందని లెక్క. ఇది గుర్తుపెట్టు. కాబట్టి గజ్జల సౌండ్ తప్పకుండా వస్తుంది. నిజమైనటువంటి వాస్తు పండితులు, ఈ జ్యోతిష్య పండితులు కానీ, మంత్రము తెలుసుకున్నవారు, అంటే మంత్రానుష్ఠానం ఉన్నటువంటి వ్యక్తులు, గాయత్రి ఉపాసన కానీ, దత్తోపాసన కానీ, ఇతరత్ర ఏదైనా ఉపాసన ఉన్నటువంటి వ్యక్తులు ఆ వెళ్ళగా నా ఇంట్లో మాకు స్మెల్ తెలుస్తుంది, స్మెల్ పసిగట్టవచ్చు.
ఓకే.
నువ్వు ఎంత పెయింట్ వేసినా ఆ ఇంట్లో ఒక రకమైనటువంటి స్మెల్ అనేది తెలుస్తుంటుంది. మీకు కొన్ని సినిమాల్లో చూపిస్తారు కూడా, అదేదో మీరు ఆ ఎమోషన్ చూపిస్తారు అనుకుంటున్నారు. ఒక వ్యక్తి వచ్చి గడప నిలబడ్డప్పుడు తప్పకుండా గర్భం, ఈ గడప నిలబడేది గర్భం, మీ గర్భం నిలబడగానే దాని వచ్చే శబ్దాల్ని ఈయన తరంగాల ద్వారా బయటకు వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది మీకు ఆ శబ్ద తరంగాలు వచ్చేస్తాయి.
అవును. ఓకే.
అవి మీకు ఎలక్ట్రిక్ షాక్ మామూలు తగిలినప్పుడు ఉండేటువంటి విధానం, టవర్ మీద ఉండేటువంటి విధానం, అంటే ఎలక్ట్రిక్ స్తంభం షాక్ కొడుతున్నప్పుడు వచ్చేటువంటి షాక్ సర్క్యూట్, ఇలాంటివన్నీ ఎలా అయితే తేడాగా ఉంటాయో ఆ మనిషి గర్భం మీద పడ్డప్పుడు వచ్చేటువంటి తరంగ దైర్ఘ్యం, తరంగాలను బట్టి ఆ ఇంట్లో నెగిటివ్ ఫోర్స్ ఉందా పాజిటివ్ ఫోర్స్ తెలుసుకోవచ్చు.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇమీడియట్గా స్మెల్ తెలుస్తుంటుంది. ఏం లేదు, అక్కడ బూడిద అంటే ఏదైనా వస్తువు పాడైపోయిన వస్తువు, కాలిపోయినటువంటి బూడిద వాసన తెలుస్తూ ఉంటుంది. అది నువ్వు ఎంత ఎనామిల్ పెయింట్ వేసినా సరే ఒక జ్యోతిష్కుడికి, ఒక వాస్తు నిపుణుడికి, ఒక మంత్రద్రష్టకి ఇవి తప్పకుండా తెలుస్తాయి, అందులో సందేహమే లేదు.
ఓకే.
దాంతోపాటు చెప్పి ఆయన చూసి ఈ ఇంట్లో ఇది ఉంది అని చెప్తారు. ఇప్పుడు చాలామంది ఏమంటారు, బాపనోడు దుబ్బి తినడానికి ఇవన్నీ పెడతాడు, హోమాలు అంటాడు అని చెప్పేసి చెప్తుంటారు. ఒరే బ్రాహ్మడు దుబ్బినా నీ ఒక్కడి వల్లనే ఆయన బతికే అవకాశం ఉండదు. ఇది నేను చాలా ఛానల్ చెప్పాను, మీకు చెప్పాను. కాబట్టి అక్కడ అటువంటి విపరీతమైనటువంటి దోషాలు పోవడానికి కొన్ని కొన్ని హోమాలు, కొన్ని కొన్ని వాస్తు పూజలు, కొన్ని కొన్ని ఇప్పుడు ముస్లిమ్స్ నమాజ్ చేసుకుంటారు, క్రిస్టియన్స్ ప్రార్థనలు చేస్తారు వారి వారి మతంలో. మరి వీళ్ళు మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరు కూడా హిందూ ధర్మం గురించి మాట్లాడతారు తప్ప అలాగే క్రిస్టియన్స్ మీద కానీ ముస్లిమ్స్ మాట్లాడుతూ మాట్లాడరు, ధైర్యం సరిపోదు. ఇక్కడ వంగబెట్టి కొడతారు కాబట్టి ధైర్యం సరిపోదు. ఇది నేను ఇలాగే చెప్తాను, వర్డ్ సంస్కారినే, కానీ కొంతమందికి ఇలాగే చెప్పాలి కాబట్టి ఇలా చెప్తున్నాను, మీకు తప్పుగా అనుకోవద్దు, అందరిని అవమానం చేయట్లా. కానీ నా ధర్మం దగ్గరికి వచ్చి తప్పుగా మాట్లాడితే ఉపేక్షించేటువంటి వ్యక్తి నేను కాదు. నేను చెప్తున్నాను కదా, రాడికల్ ఆస్ట్రాలజర్ నేను, నా పేరు రాడికల్ ఆస్ట్రాలజర్ పెట్టుకోవచ్చు మీరు. కాబట్టి గౌరవిస్తా, అది ఏ జత ఏ జాతి అయినా సరే, ఏ మతమైనా సరే గౌరవిస్తా. నన్ను అగౌరవం చూసినా, నన్ను తప్పుగా మాట్లాడినా ఉపేక్షించేది లేదనే విషయం స్పష్టంగా చెప్తున్నా. కాబట్టి సరే, ప్రస్తావంశంలో మనకి గాజుల శబ్దం, గజ్జల శబ్దం మంచికి చెడుకు రెండింటికి ఉంటాయి.
Okay
ఇక పిశాచి గాజుల గాజుల శబ్దం ఎట్లా ఉంటుంది మీకు చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు ఇందాక గజ్జలు అనుకున్నాం, పిశా మామూలుగా మనకి సువర్ణ కంకణాలు తగిలినప్పుడు వచ్చే శబ్దం వేరు. అలాగే పిశాచాలకి దంతాలు జంతువుల యొక్క ఎముకలతో తయారు చేసుకుంటాయి అవి. అలాగే జంతువుల యొక్క మనుషుల యొక్క లేదా ఇతరత్ర దేవుళ్ళ యొక్క పుర్రెల్ని గాజు చేసుకుంటారు. కాబట్టి రెండు ఎముకలు జరుగుతున్నటువంటి శబ్దం ఇలా ఉంటుంది, రెండు గాజు గాజులు కానివ్వండి లేదా సువర్ణ గాజులు కానీ వచ్చే శబ్దం ఎలా ఉంటుంది, రెండు శబ్దాలు తేడా ఉంటుంది. అటువంటి శబ్దపూరితత్వం కూడా మనము దైవత్వం ఉందా లేదా పిశాచత్వం ఉందా అనేది తెలుసుకోవచ్చు. అంటే నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండే విషయాలు, దానివల్ల కూడా తెలుసుకోవచ్చు.
Okay
ఇలా ఇన్ని విషయాల్ని చాలా విషయాలు పరిశోధనకు చాలా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే పరిశోధనకు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పురాత పురాతతత్వ శాస్త్రవేత్తలు ఉన్నారు కదా, ఇప్పుడు వీళ్ళందరూ తవ్వుతున్నప్పుడల్లా గుళ్ళు మాత్రమే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు మనకి నల్లగొండ జిల్లాలో కానివ్వండి, అలాగే మనకి నాగర్ కర్నూలులో కానివ్వండి, కొండల మీద పదివేల సంవత్సరాల పూర్వము గుడి వాతావరణము, గుడి, గుడిలో పూజలు, ఆ దేవుడి పూజలు అవన్నీ కూడా మనకి చెప్తున్నారు చరిత్రకారులు. సో కాబట్టి సనాతన ధర్మంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. పరిశోధన చేస్తే చాలా మంచి విషయాలు బయటకు వస్తాయి నా భావన. అలాంటి పరిశోధనలో మేము కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాం మేము.
okay సో thank you గురువు గారు, చాలా చక్కటి అంశాలు.
శుభమస్తు,
చాలా మందికి ఈ రోజుల్లో ఉండే చాలా సిల్లీ సిల్లీ డౌట్స్ అని చెప్పుకోవాలి, ఇవన్నీ కూడా భయపడిపోతుంటారు, హడలిపోతుంటారు. ఈరోజు ఒక మంచి సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాను గురు. Thank you so much.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.